తయారు చేయాలో చెప్తాను. ముందుగా happy happy బిస్కెట్స్ని మీకు కావాల్సినన్ని తీసుకొని ఒక మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. వాటిని గ్రైండ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని వాటిలో కొన్ని పాలు, తగినన్ని పాలు వేసుకోవాలి, ఎక్కువ లూజ్ కాకుండా చూసుకోవాలి. దాంట్లో తగినంత చక్కెర, మనం స్వీట్నెస్ ఎంత కావాలనేది మనం అంత చక్కెర వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసి ఇలా లూజ్గా క్రీమ్ లాగా చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. బౌల్లో తీసుకొని అంతకుముందే పక్కన ఒక పెద్ద గిన్నె, ఆ బౌల్ పట్టేంత గిన్నెలో కింద అడుగున సాల్ట్ వేసి దాని మీద ఒక చిన్న స్టాండ్ పెట్టి ఆ గిన్నె అనేది, ఆ చాక్లెట్ క్రీమ్ వేసిన గిన్నె అనేది పెట్టి మూత పెట్టేయాలి. మూత పెట్టిన తర్వాత ఒక 10-15 మినిట్స్లో దాన్ని ఉడికిస్తే కేక్ అనేది రెడీ అయిపోతుంది.